నా పేరు మధుసూదన్ రెడ్డి, మాది బేరుపల్లి గ్రామము. నేను ఎనిమిది ఎకరాల తోట విస్తీర్ణ చేసినాను. ఈ తూరి vaalagro company మందులు వాడడం వలన అధిక దిగుబడి, అధిక గ్రోత్ బాగా వచ్చింది. ఈ రెట్రాసాలు వాడడం వలన ఏమవుతుందంటే మనం వదిలే డ్రిప్ ఎరువులో ఉప్పు శాతం అనేది ఏమున్నదో అది క్లీన్గా బ్యాలెన్స్ చేసి చెట్టుకు పోషకాలు అందించడంలో రెట్రాసాలు బాగా యూజ్ అవుతున్నది. ఈ టెలాటా అనేది ఏమవుతున్నదంటే అధిక వర్షాలు, ఎక్కువ తేమ శాతం ఉండడం వలన దీన్ని వాటర్ మేనేజ్మెంట్ చేసి పూత పిండి డ్రాప్ కాకుండా, గ్రోతింగ్ తగ్గకుండా అధిక పూత దిగుబడి సెట్టింగ్ చేయడానికి సరిపోతుంది. vaalagro company వాళ్ళు వారం వారం వచ్చి సజెషన్ ఇవ్వడం వల్ల మంచి దిగుబడి వచ్చినది. ఈ సంవత్సరం బాగా ఉంది పంట. దీని నుంచి అందరూ రైతులు యూజ్ చేయాల్సిందిగా కోరుకుంటాను. ఇట్లా నమస్కారం.